హైదరాబాద్లో జరిగిన కమ్మ గ్లోబల్ ఫౌండేషన్ ఆ సభ రెండు రోజుల పాటు ఏమో జరిగింది, రాత్రి ఏమో ముగిసింది. ఈ సభలో పాల్గొని ప్రసంగించిన వాళ్ళ ప్రసంగాలతో రెండు తెలుగు రాష్ట్రాల్లో సంబంధించిన సోషల్ మీడియా అకౌంట్ల నుంచి అబో మీమ్స్ ట్రోలింగ్ ఒక రేంజ్లో. ఇది ఇంకా తక్కువ, ఈ ఈ ఈ స్పీచ్లో ఉన్న ప్రసంగాలు అనేటివి ఇంకా ఎక్కువ మందికి చేరాలి. ఎందుకంటే చాలామందికి కాలేజీలలో ఏ విధంగా కులపిచ్చి చూపెడతారో కొందరు అనేది నాలాంటి వాళ్ళకైతే బాగా తెలుసు. మరి మిగిలిన ఎంతమందికి తెలుసో తెలియదు. కానీ ఈ కులపిచ్చి ఏ రేంజ్లో ఉంటుంది, అది కులం మా కులం, మేము తోపులం, మా కులం, అందరూ మా కులానికంటే తక్కువే అంటే ఉన్న ఇంతమంది మా కులానికంటే తక్కువైన ఫీలింగ్ ఎంతమంది ఉందో, అంటే వాళ్ళకి ఎంత ఉంటుందో అందరికీ ఇంకా పూర్తిగా తెలిసి వచ్చినట్లు లేదు. ఈ ఈ కమ్మ గ్లోబల్ ఫౌండేషన్లో మాట్లాడిన వాళ్ళ మాటలు ఇంకా అంతవైపు కనుక అన్ని లెక్కలు కనుక వెళ్ళిపోతే ఇంకా ఎక్కువ మందికి తెలిసే అవకాశం ఉంటుంది ఆ కులం గొప్పతనం గురించి, కులంలో ఉన్న వాళ్ళ గొప్ప గొప్ప కుల పిచ్చి కుల ఉన్మాదం గురించి. కావాలంటే తాజాగా బండ్ల గణేష్ మాట్లాడి మాట్లాడుకుంటున్నాడు అదే వేదిక మీద. బండ్ల గణేష్ కమ్మోళ్ళ నేను ఇంకా ఏం కాదనుకున్నా ఎంపడు. ఆయన మాట్లాడుతున్నారు, కమ్మోడిగా పుట్టినందుకు గర్విస్తా, కమ్మోడిగా పుట్టినందుకు గర్విస్తాం. కమ్మ కులం చూసి పొగరుతో తల ఎగరేస్తారట, కమ్మ కులం తోపట, కమ్మ కులం తుడుమట. బోరు బావిలో పడితే ఎవరైనా చచ్చిపోతారు, కానీ కమ్మ కులం వాడే పైకి ఎగురుస్తాడట. మరి ఈసారి ఎవరన్నా బా బోరు బావిలో పడితే కమ్మ వాళ్ళని వాళ్ళని తీసుకెళ్ళి ఆ బోరు బావిలో దించే దించే పడేయాలి. ఎందుకంటే ఒత్తు ఒత్తు వాళ్ళను పట్టుకొని పైకి తీసుకొస్తారు కదా, లేని కొన్ని కష్టాలన్నీ ఎందుకు? బోరు బావిలో పడ్డా కూడా పైకి లేచి వస్తారట. కమ్మోడు పొద్దున్న లేచి సూర్యుడితో కొట్లాడతాడట, ఇంకా నువ్వు రాలే రా, బయటకు రా, బయటకు రా అని చెప్పి కొట్లాడతాడట. కమ్మోడు ఆకాశం వైపు కసిగా చూస్తాడట. కసి ఆకాశం వైపు ఎందుకు? ఆ కసి ఆకాశం మీద ఎందుకు చూపెట్టాలేమో నాకే తెలుసు ఆయన అంటున్నాడు. కమ్మోడు ఆకాశం వైపు కసిగా చూస్తాడట. కమ్మోడు కడుపులో ఉన్నది తీసి పెడతాడట. కడుపులో ఉన్నది ఎలా తీస్తారు? ఒకే దారిలో బయటకు వస్తుంది కడుపులో ఉన్నది. మరి కడుపులో ఉన్నది ఒకే దారిలో బయటకు వస్తే ఆ బయటకు వచ్చిన తినే దరిద్రం ఎవరికి పట్టిందో, ఒకవేళ వీళ్ళకి పెట్టే దరిద్రం ఉన్నా కడుపులో ఉన్నా తీసి కమ్మోడు పెడతాడట. కడుపులో ఉన్నది బయటకు ఎలా తీస్తారండి? ఒకే దారిలో బయటకు వస్తుంది. ఆ తినే దరిద్రం ఎవరికి ఉండదు, వీళ్ళకి పెట్టే దరిద్రం ఉన్నా ఏమో నాకే తెలుసు ఆయనే అంటుండు. మరి ఎవరు తింటారు? మన దాంట్లో ఉన్న పేదవాళ్ళందరినీ మనం ఆదుకుందాం, మన కులాన్ని ఉన్నతంగా ఉంచుకుందాం. కమ్మోడు అమెరికాకు అధ్యక్షుడు కూడా అవుతాడు. కమ్మోడు అమెరికాకు అధ్యక్షుడు ఏమో బండ్ల గణేష్కి అవకాశం రావచ్చు. ఇప్పుడు మరి ఆయన టాలీవుడ్లో ప్రొడ్యూసర్, అక్కడి నుంచి ఎదిగి హాలీవుడ్ ప్రొడ్యూసర్ అవ్వచ్చు, ప్రపంచంలో గర్వించదగ్గ సినిమాలు తీయచ్చు ఇంగ్లీష్లో. సో ఆయన అమెరికాలోనే సెటిల్ అవ్వచ్చు. రాజకీయాలంటే ఎటు ఇష్టం కాబట్టి అందరికీ తెలుసుగా ఆయనకి ఎంత ఇష్టమో. కావాలంటే సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్లు పట్టుకొని తిరగలుగుతాడు.
ఆయన కోసం జర్నలిస్టులు సెవెన్ ఓ క్లాక్ బేర్లు పట్టుకొని తిరగలుగుతారు. అంతే, అంత ఇష్టం ఆయనకు రాజకీయాలంటే. సో అమెరికాలో సెటిల్ అవ్వచ్చు, ఇంగ్లీష్ మీడియం సినిమాలు తీసి అక్కడే సెటిల్ అయ్యి అక్కడే అమెరికా అధ్యక్ష బరిలోకి దిగచ్చు. ఏమో బండ్ల గణేష్ అమెరికా అధ్యక్షుడు అవ్వచ్చు, ఎవరికి తెలుసు. మరి అదే అంటే అమెరికా అధ్యక్షుడు అవుతుంటే అవకాశం బండ్ల గణేష్కే రావచ్చు. ఇంత ఇంత బాబోయ్, కమ్మోడు మోసం చేయడు, కమ్మోడు అన్యాయం చేయడు, కమ్మోడు దోచుకోడు, కమ్మోడు బోరుబాయిల పడినా బయటకు వస్తాడు, కమ్మోడు సూర్యుడితో మాట్లాడతాడు, కమ్మోళ్ళకు వారం ఎక్స్ట్రా కావాలంట కమ్మవారం అని. ఏంటివో ఈ పిచ్చి అంతా. అరే నీ పాసుగుల. ఇంతకుముందు కాలేజీలలోనో లేకుంటే ఇంతకుముందు ఫ్రెండ్స్ సర్కిల్లోనో చూపెడుతుండ్రి. ఇప్పుడు మరి రెండు తెలుగు రాష్ట్రాలు మనమే కదా, మనల్ని ఎవరు ఆపేది అనుకున్నట్టున్నారు. ఓపెన్గా డయాస్లు పెట్టుకొని అరే మేము పెడితే మీరు బతుకుతున్నారు, అరే మేము వేస్తే మీరు బతుకుతున్నారు అన్నంత కలరింగ్, అంటే వాళ్ళైతే మిగిలిన కులాలందరూ కనుక బతుకుతున్నారు అన్నంత కలరింగ్ చేసుకుంటూ ఉన్నారు. కర్మ, ఏం చేయాలి, పడాలి అందరూ.